Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను అని యెషయా ప్రవచిస్తున్నాడు. ఈ వాగ్దానము యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. యేసుక్రీస్తు పరిచర్యలో సువర్తమానము ప్రకటించుట ఒక భాగము. ఈ సువర్తమానము ఏమిటో మిగతా వచనాల్లో ఉంది. అది నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుట. అవును, పాపులైన మనుషులు సాతానుకు బందీలు, పాపానికి దాసులు. యేసు వచ్చి విడుదల మార్గాన్ని ప్రకటించాడు. అందును బట్టి ఆ గాబ్రియేలు దూత ఈ విధముగా తెలియజేయుచున్నది. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం ప్రకారంగా, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. అవును, యేసుక్రీస్తు జననము మనకందరికీ నిజముగా మహా సంతోషకరమైన సువర్తమానము. ఆ యొక్క సువర్తమానమును మనము అంగీకరించినట్లయితే మనము రక్షించబడతాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.